అందరికీ నమస్తే అండి. ఏపీ ఫైబర్ నెట్ ఇది ఒక విప్లవం. అప్పటి వరకు ఈ ఫైబర్ నెట్ వచ్చే వరకు కూడా మన రాష్ట్రంలో ఎవరికైనా సరే టీవీ ప్రసారాలైనా నెట్ అయినా సెపరేట్ సెపరేట్గా ఛార్జీలు చెల్లించాల్సి వచ్చేది. కొన్ని ప్రైవేట్ సంస్థలు net plus TV DTH connection కలిపి 600కో 700కో అందించేవి. కానీ కేవలం 149 రూపాయలకే టీవీ ఛానళ్ళు ప్లస్ ఇంటర్నెట్ కూడా లిమిటెడ్ వేగంతో ఇంటర్నెట్ యాక్సెస్ కూడా ఇవ్వడానికి 2017లో ఏపీ ఫైబర్ నెట్ అందుబాటులోకి వచ్చింది. నిజానికి ఇది స్టార్ట్ అయ్యే సమయానికి ఇది ఒక విప్లవమే, ఇది ఒక కొత్త సాంకేతికత. మారుమూల గ్రామాలకు కూడా ఫైబర్ నెట్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. సో 2015లో ఈ పనులు ప్రారంభించి 2017 డిసెంబర్ 27వ తేదీన రాష్ట్రంలో దీన్ని ప్రారంభించారు, ఫైబర్ నెట్ కనెక్షన్లు ఇవ్వడం ప్రారంభించారు. అలా 2019లో తెలుగుదేశం పార్టీ దిగిపోయే సమయానికి రాష్ట్రంలో సుమారుగా 9,70,000 ఫైబర్ నెట్ కనెక్షన్లు ఉండేవి. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల హయాంలో ఈ ఫైబర్ నెట్ ఛార్జీలు కాస్త పెంచుతూ వచ్చారు. 149 235 చేశారు, 235 350 చేశారు. అలా 2019లో వైసీపీ ఇది ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మారిపోయిందనమాట. సో సాక్షి ఆఫీసులో పనిచేసే వాళ్ళకి ప్లస్ వైసీపీ కోసం అనుకూలంగా పనిచేసే వాళ్ళకి, సోషల్ మీడియా వాళ్ళకి ఫైబర్ నెట్ అకౌంట్ నుంచి రుణాలు ఇవ్వడం, సారీ ఫైబర్ నెట్ అకౌంట్ నుంచి జీతాలు ఇవ్వడం. సో 5 ఏళ్ల హయాంలో 5,400 కోట్లు ఫైబర్ నెట్ ఖాతాల్లో ఖర్చు చేస్తే సుమారుగా దీనిలో మోర్ దాన్ 20% మిస్యూజ్ అయింది, దుర్వినియోగం అయింది అనేది తాజాగా వీళ్ళు బయట పెడుతున్న అంశం. అలాగే కనెక్షన్లు కూడా భారీగా తగ్గిపోయాయి. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసరికి సుమారుగా 9,70,000 ఉన్న కనెక్షన్లు 2024లో ఆ పార్టీ అధికారం దిగిపోయే సమయానికి 6.5 లక్షలకు వచ్చాయి. అంటే సుమారుగా 3,20,000 కనెక్షన్లు తగ్గిపోయాయి. ఈ 11 నెలల వ్యవధిలో ఏపీ ఫైబర్ నెట్ని ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం ఏమైనా ఉద్ధరించిందంటే ఉద్ధరించింది ఏమీ లేదు. గత వైసీపీ వాళ్ళు వదిలేసిన చెత్తను ఓడ్చడానికి ఇన్నాళ్ళు పట్టింది. వైసీపీ వాళ్ళ హయాంలో నియమించిన ఉద్యోగులను తొలగించడానికి, వాళ్ళ హయాంలో జరిగిన కుంభకోణాన్ని వెతికి తీయడానికి, వాళ్ళ హయాంలో జరిగిన తప్పులను కడగడానికి ఇన్నాళ్ళు పట్టింది. ఈ కడిగే క్రమంలో ఫైబర్ నెట్ కనెక్షన్లు తగ్గిపోయాయి, వేగం తగ్గిపోయింది, నాణ్యత తగ్గిపోయింది, కనెక్షన్లు తగ్గిపోయాయి. సుమారుగా ఇప్పుడు అయితే ఒక 5 లక్షలు 5,20,000 కనెక్షన్లు ఉన్నాయి అంటున్నారు. మేబీ అరౌండ్ ఎగ్జాక్ట్ ఫిగర్ అయితే తెలియదు కానీ అరౌండ్ ఒక 5 lakhs connections ఉన్నాయి. 2019లో దాదాపుగా 9,70,000 ఎక్కడ, ఇప్పుడు 5 లక్షలు ఎక్కడ? ఇప్పుడు ప్రైవేట్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్లు అండ్ ప్రైవేట్ డిటిహెచ్లు కూడా తక్కువ రేటుకి ఇస్తున్నారు, పోటీ పెరిగింది. సో ఇప్పుడు ఏపీ ఫైబర్ నెట్ ఆ స్పీడ్తో ఇవ్వాలి అంటే, అన్ని ఛానల్స్ ఇవ్వాలి అంటే కనీసం ఒక 450 నుంచి 500 ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. రాష్ట్రంలో ఉన్న పలంగా ఫైబర్ నెట్ కనెక్షన్లు పెంచి అందరికీ నాణ్యమైన ఈ ఛానల్ సిగ్నల్స్ కానీ అండ్ ఇంటర్నెట్ స్పీడ్ కానీ ఇవ్వాలి అంటే 1900 కోట్లు ఖర్చు పెట్టాలి అని చెప్పి ఒక ప్రపోజల్ తయారు చేశారు ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక. ప్లస్ 2029 నాటికి 50 లక్షల మంది వినియోగదారులకు ఫైబర్ నెట్ కనెక్షన్లు ఇవ్వాలి అనేది ఒక టార్గెట్ పెట్టారు. ఉన్న కనెక్షన్లు తగ్గిపోతుంటే కొత్తగా 50 లక్షలు ఎక్కడిస్తారు? 5 లక్షలు మెయింటైన్ చేయలేని వాళ్ళు 50 లక్షల కనెక్షన్లు ఎక్కడిస్తారు? నిజంగా 50 లక్షలు కాదు, 2019 నాటికి ఉన్న 10 లక్షల కనెక్షన్లు చేరుకుంటే ఎక్కువ. అది ఒక రకంగా సక్సెస్ అయినట్టే. అసలు నన్ను అడిగితే ఈ ఫైబర్ నెట్ అనేది మూతపడకుండా ఉంటే అదే 10,000, అదే బ్రహ్మాండం. ఎందుకంటే నిధులు లేవు, ఆర్థిక నష్టాలు, కుంభకోణాలు, రాజకీయంగా ఫైబర్ నెట్ చైర్మన్ ఆయన రిజైన్ చేశాడు, కొత్తగా ఇంకా చైర్మన్ని నియమించాల. ఒకవేళ నియమించినప్పటికీ ఇందులో రాజకీయంగా ఒక గందరగోళం, పరిపాలనా పరంగా ఒక గందరగోళం వచ్చేసిందనమాట. సో ఇప్పుడు ప్రభుత్వానికి ఇదే ఒక పెద్ద టాస్క్. ఇది చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉన్నప్పుడు 2015లో ఎంతో లాంఛనంగా దీనికి శ్రీకారం చుట్టారు. అప్పట్లోనే చెప్పారు, మారుమూల గ్రామాలకు కూడా మేము ఇంటర్నెట్ కనెక్షన్ ఇస్తాము, మారుమూల గ్రామాలకు కూడా అన్ని టీవీ ఛానళ్ళు వచ్చేలా ఇస్తాము, తక్కువ రేటుకే ఇస్తాము అని. సో ఇప్పుడు దీన్ని ఎలా నిలబెడతారనేది చూడాలి. ఆల్రెడీ కేంద్రానికి లేఖ రాశారు, దాదాపుగా 1900 కోట్లు దీనికి ఖర్చు పెట్టాలని చూస్తున్నారు. కేంద్రం నిధులైతే పూర్తి స్థాయిలో ఇవ్వదు కానీ, సో ఇలా రకరకాల మార్గాల్లో నిధులను చూసి దీనికి ఖర్చు పెట్టి ట్రాక్లో పెడతారా లేదా అనేది కీలకం. వైఎస్ఆర్సీపీ హయాంలో సుమారుగా 800 మంది ఉద్యోగులను నియమించారు. అందులో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా వాళ్ళందరినీ కూడా పంపించేశారు. వాళ్ళందరూ కూడా వైసీపీ భక్తులే, వైసీపీ హయాంలోనే నియమించిన వారిని వాళ్ళందరినీ పంపించారు. ఇప్పుడు వీళ్ళు కొత్తగా నియమించుకోవాలి ఖచ్చితంగా. సో అలా నియమించినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అనుకూలమైన వాళ్ళు, ఈ పార్టీకి అనుకూలమైన వాళ్ళని నియమిస్తారు. అయితే వాళ్ళు చేసిన తప్పులు చేయకుండా ఉంటే చాలు. వాళ్ళు చేసిన తప్పులు ఏంటంటే, ఉద్యోగి ఎక్కడో ఏ వైసీపీ నాయకుడి ఇంట్లో పని మనిషిగా ఉంటాడు, కానీ జీతం మాత్రం ఫైబర్ నెట్ నుంచి వెళ్తుంది. ఆ ఉద్యోగి ఎక్కడో సాక్షి ఆఫీస్లో ఉంటాడు, కానీ జీతం మాత్రం ఫైబర్ నెట్ నుంచి వెళ్తుంది. ఆ ఉద్యోగి ఎవరో ఐప్యాక్ ఆర్టిస్ట్ అయి ఉంటాడు, కానీ జీతం మాత్రం ఫైబర్ నెట్ నుంచి వెళ్తుంది. గత వైసీపీ హయాంలో అలా జరిగింది. సో ఇప్పుడు ఆ 800 మంది ప్లేస్లో ఒక 350 నుంచి 400 మంది పెర్ఫెక్ట్ ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకొని technical persons and content and maintenance office ఇదంతా చూడడానికి 350 నుంచి 400 మందిని పెర్ఫెక్ట్ కరెక్ట్ అయిన వాళ్ళని తీసుకొని వాళ్ళకి ఒక 6 నెలల పాటు సకాలంలో జీతాలు అందిస్తే, వాళ్ళ చేత సక్రమంగా పని చేయించుకుంటే ట్రాక్లో పెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. అయితే దీనికి నిధులు కావాలి, సమయం కావాలి, టెక్నాలజీ కావాలి, అన్నిటికీ మించి డెడికేషను కావాలన్నమాట. సో అంత ఇంట్రెస్ట్ చూపించేది ఎవరు అనేది చూద్దాం. Thank you.